కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని జేపీ నగర్లో పంచముఖ ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం జరిపించబడునని ఆలయ చైర్మన్ పాతవల్ల హనుమాన్ నాయక్ మీడియా ద్వారా తెలియజేశారు. ఈ జాతరకు పదిహేడు నుండి పంతొమ్మిది వరకు కొనసాగుతుందని దేవాలయ చైర్మన్ తెలిపారు. వచ్చే భక్తులకు అసౌకర్యాలు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చైర్మన్ తెలిపారు. ప్రతి ఏటా కల్వకుర్తి ప్రాంతం కాకుండా హైదరాబాద్, నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్ వివిధ ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి కోరిన కోరికలు తీర్చే పంచముఖ ఆంజనేయ స్వామి పేరు ఎన్నికల గల దేవాలయంగా ప్రసిద్ధి చెందిందని ఆలయ చైర్మన్ హనుమాన్ నాయక్ మీడియా ద్వారా తెలియజేశారు.
ప్రజా గొంతుక రిపోర్టులకు నమస్కారం. ఈరోజు నుంచి సీతారామచంద్ర స్వామి ఆంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఈరోజు ఫస్ట్ పూజా కార్యక్రమము వినాయకుడిని పూజ చేసుకుంటూ యజ్ఞము యజ్ఞం ఉంటుంది. యజ్ఞంలో పాల్గొన్న తర్వాత, యజ్ఞం పూర్తి అయిన తర్వాత మధ్యాహ్నము అన్నదానం ఉంటుంది, అంటే భోజనం ఉంటుంది. భోజనం చేసుకున్న తర్వాత ఇక్కడ కోలాటంతో, అంటే కళాకారుల కళాకారులతోటి కోలాటం కూడా ఉంటుంది మధ్యాహ్నం తర్వాత. రాత్రికి సాంస్కృతికాలు కూడా ఉంటుంది. శివనాగులు, మోహన్ మాస్టర్, జంగిరెడ్డి, దాంతోపాటు భిక్షునాయక్ వాళ్ళందరితోటి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటుంది. సేమ్ ఇదే రేపు కూడా శనివారం నాడు కూడా పూజా కార్యక్రమం ఉంటుంది, యజ్ఞం ఉంటుంది. దాని తర్వాత ఇంకా మధ్యాహ్నం కూడా కళాకారులతోటి కోలాటం ఉంటుంది. రాత్రికి సంస్కృతి కార్యకర్తలు ఉంటుంది, శివనాగులతోటి, మోహన్ మాస్టర్ తోటి, జంగిరెడ్డి భిక్షునాయక్ తోటి. ఎల్లుండి ఆదివారము సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవం ఉంటుంది. కళ్యాణోత్సవం అయిన తర్వాత అదే కళాకారులు మళ్ళీ కోలాటం అది ఉంటుంది, భజనలు అవి ఉంటుంది. సాయంత్రము తండ మొత్తము సీతారామచంద్ర స్వామి, దాని తర్వాత శివపార్వతులది ఊరేగింపు ఉంటుంది. ఊరేగింపు అయిన తర్వాత రాత్రికి సేమ్ అదే కళాకారులతోటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. పూజా కార్యక్రమానికి భక్తులకు ఎట్లాంటి ఆ సౌకర్యం లేకుండా అన్ని వసతులు ఏర్పాటు చేసినాము. ఏ భక్తులకు ఏ ఇబ్బంది కాకుండా ఇక్కడ వాలంటీర్లు కూడా ఉంటారు. ఏ అన్ని అందుబాటులో ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. అన్ని కార్యక్రమానికి అన్ని వసతులు చేసినాము.